హాయ్ అండి, కాకినాడకి కొరియర్ చేద్దామని టూ శారీస్ అలాగే టూ వర్క్ బ్లౌజెస్ని ఈ విధంగా కవర్లో పెట్టేసి చక్కగా ప్యాక్ చేస్తున్నానండి. డిటీడీసీలో వేయాలనుకుంటే మాత్రం వాళ్ళే ప్యాక్ చేస్తారు. ఇదేంటంటే ఇండియా పోస్ట్ వేయాలన్నమాట. సో ఇండియా పోస్ట్ వేయాలంటే మాత్రం మనమే మొత్తం నీట్గా ప్యాక్ చేసేసి తీసుకువెళ్ళాలన్నమాట. అలాగే ఇండియా పోస్ట్లో మనకి డెలివరీ ఛార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. కేజీకి మనకి ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అంతే అనమాట. అదే స్పీడ్ పోస్ట్ అనుకోండి, అది కూడా అంతే, వంద రూపాయలు అయిపోతుంది. చక్కగా మనకి ఏంటంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది. అలాగే డెలివరీ ఛార్జ్ కూడా తక్కువ ఉంటాయి. అదే డిటీడీసీ అనుకోండి, మినిమం టు మినిమం హండ్రెడ్ నుంచి ఇంకా టూ హండ్రెడ్ వెయిట్ని బట్టి అలాగే డిస్టెన్స్ని బట్టి కూడా వాళ్ళు చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. సో నాకైతే ఇండియా పోస్టే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నీట్గా ఈ విధంగా నేను కవర్ చుట్టూతో ప్యాక్ చేశాను ప్లాస్టర్తో. అలాగే అడ్రస్ కూడా రాసేసి దానిపైన ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్తో ఈ విధంగా ప్యాక్ చేశాను అనమాట. చాలా సేఫ్గా చేరుద్దండి. మీలో మీలో ఎవరైనా మన దగ్గర ఇలా కొరియర్ వేయాలనుకుంటే మనకి ఇలా ఇండియా పోస్ట్ ద్వారా కూడా వేయొచ్చు. అలాగే డెలివరీ ఛార్జెస్ కూడా మనకు చాలా తక్కువ పడతాయి, సేఫ్గానే వస్తాయండి. సో నేను కూడా మీకు రిటర్న్ కొరియర్ అలానే చేస్తాను.